అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఈరోజు భారతదేశ చరిత్రలోనే సువర్ణాధ్యాయాలతో లిఖించదగిన రోజు. SC ST ABCD వర్గీకరణకు సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేసిన రోజు. సుప్రీంకోర్టు జడ్జీలందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా మాల మాదిగ కులాల సభ్యులు, అలాగే వారి యొక్క అనుబంధ కులాల వ్యక్తులు సమాజంలో చిన్న చూపే చూడబడుతున్నారు నేటికి కూడా. రాజకీయంగా వారు కొంతమంది ఎదిగినా 75 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో వారికి రిజర్వేషన్లు కల్పించినా వారు ఏమి ఎదిగిపోలే. దాసనారాయణరావు గారి సినిమాలో చెప్పినట్టు కమ్మ, రెడ్డి, కాపు, బ్రాహ్మణ, క్షత్రియ అందరికీ కూడా నాయుడు గారు, చౌదరి గారు, రెడ్డి గారు, శర్మ గారు, రాజుగారు అని మీ పేరు చివరన ఆ తోకలెందుకు, ఊరు చివరన మా పాకలెందుకు అన్నట్టు వారు ఆర్థికంగా ఎదగలే. సంఖ్యాబలం అత్యధికంగా ఉన్నప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీల్లో సంఖ్యాబలం అత్యధికంగా 4%, 5%, 6% ఉన్నటువంటి వ్యక్తులు ఓ రియల్ ఎస్టేట్లోనూ, బిల్డర్స్గాను, పారిశ్రామికులుగాను, బెంజ్ కార్లలో తిరుగుతూ పెద్ద పెద్ద భవంతుల్లో ఉంటూ ఉన్నారే తప్ప అత్యధిక సంఖ్యాకులున్న వాళ్ళల్లో ఎంతమంది ఆర్థికంగా బాగున్నారు, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఇన్ని రిజర్వేషన్లు ఉన్నా వాళ్ళు ఎదగలేకపోయారు. మనం అందరం ఆలోచిద్దాం, ఈ భూమికి ఎవరు శాశ్వతం కాదు. అందరి చేత నమస్కరింపబడే బ్రాహ్మణుడు శాశ్వతం కాదు, రాజ్యాధికారం పొందే రెడ్లు చౌదరులు శాశ్వతం కాదు, వ్యవసాయంలో గొప్పవారైనటువంటి కాపులు శాశ్వతం కాదు, అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి వారు శాశ్వతం కాదు. భూమికి ఎవరూ శాశ్వతం కాదు. అందరూ ఒక తల్లి కన్న బిడ్డలే. అందరికీ సమాన హక్కులు ఉండాలి, అందరూ గౌరవింపబడాలి, సహపంక్తిని అందరూ భోజనం చేయగలగాలి.
సహపంక్తిలో మాట్లాడుకోగలగాలి. ప్రతి వ్యక్తి గౌరవింపబడాలి. ఈ సమాజంలో నేను గొప్ప, నేను చిన్న అనేవాడు ఎవడూ లేడు. ఒక్క జ్ఞానం ఒక్కటే గొప్పది. ఈ జ్ఞానంతో అన్ని కులాలన్నీ ప్రేమిద్దాం, అన్ని మతాలన్నీ ప్రేమిద్దాం, అందరినీ గౌరవిద్దాం, ఒకరినొకరు కలుపుకుంటూ ప్రేమించుకుంటూ ప్రేమైక జీవన సౌందర్యానికి పునాది రాళ్లు వేద్దాం. ఈ SC:ST వర్గీకరణ ఆమోదింపబడి వారందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, చదువుల్లో ఎదగాలి, మధ్యలోనే ఉండాలి, ఊరు చివరన కాదు, ఊరు మధ్యలో అన్ని కులాలు కలిసి బ్రతకాలి. ఈ ఆలోచనకి ఎప్పటి నుంచైనా అందరూ గౌరవించి అందరినీ గౌరవించుకుంటూ ఒక ప్రేమ సామ్రాజ్యాన్ని నిర్మించుకునే భావనలో అన్ని కులాలు ఉండాలని ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో చాలా గొప్పగా అద్భుతంగా మాట్లాడారు. ఆయనకు కూడా ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ వర్గీకరణతో ఒక చైతన్యవంతమైనటువంటి సమాజం నిర్మాణం కావాలని కోరుకుంటూ జై తెలుగుదేశం. దీనికి చంద్రబాబు నాయుడు గారే శ్రీకారం చుట్టారు ఆ రోజుల్లో. ఇవాళ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగానే ఉండగానే ఈ తీర్పు వచ్చింది. ఇదంతా భగవత్ సంకల్పంగా భావిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.